మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేయొద్దని కైకలూరులో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు ర్యాలీ నిర్వహించారు. ఏలూరు జిల్లా కైకలూరు మార్కెట్ వద్ద వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీగా బయలుదేరి కైకలూరు ఎంఆర్ఓ ఆఫీస్ ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు. దూలం నాగేశ్వరరావు మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలు కేంద్రం నుంచి తెచ్చారని, వాటిలో 7 పూర్తి చేయగా 10 మిగిలి ఉన్నాయని తెలిపారు. పూర్తయిన మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు. ప్రతి పేదవాడు కల నెరవేరకుండా కూటమి ప్రభుత్వం అడ్డుకుంటుందని ఆరోపించారు.
ప్రైవేటీకరణ రద్దు చేయాలి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, విద్య వైద్య.
ఇటు రైట్ సైడ్ పక్కన తమ్ముడు, తమ్ముడు ఇటు రండి, తమ్ముడు అదే చిన్న ఇటు రండి. వారం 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 సెంటర్ వద్దు, సెంటర్ వద్దు, వారం వారం సెంటర్ వద్దు, వారం వెనకాల నుండి.
బాబు పీజీ సీట్లు కూడా మరి శాంక్షన్ చేయడం జరిగింది. ఈ
మా ప్రీతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న ప్రభుత్వంలో మా జగనన్న ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యం కోసం, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు వర్గాల బిడ్డల డాక్టర్ కావాలని ఆశపడేటువంటి బిడ్డల చదువుల కోసం 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి రావడం జరిగింది. ఇది జగమెరిగిన సత్యం, అందరికీ తెలుసు భారతదేశం అంతా. ఈ రాష్ట్రంలో మరి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మా జగనన్న 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన తర్వాత శంకుస్థాపన చేసి నిర్మాణం చేసుకుంటూ వెళ్తుంటే ఈ లోపు ప్రపంచ వ్యాప్తంగా ప్రజల్ని కబళిస్తున్నటువంటి మహమ్మారి కోవిడ్ మహమ్మారి బయలుదేరింది. ఎక్కడ చూసినా ప్రపంచమంతా వేలాది మంది చనిపోతుంటే వేలాది మందిని కడుపును పెట్టుకుంటున్నటువంటి ఆ పొట్టను పెట్టుకుంటున్నటువంటి కోవిడ్ ని ఎదిరించి జగన్మోహన్ రెడ్డి గారు నా రాజ్యంలో, నా రాష్ట్రంలో నా ప్రజల్ని కాపాడుకోవాలి, నా ప్రజలు ముఖ్యం, నా ప్రజల ప్రాణాలు ముఖ్యమైన ఆయన ఆవేదనతో ఎంతో కష్టపడి పనిచేశారు. అలాంటి పరిస్థితుల్లో ఒక పక్క ఈ కాలేజీల నిర్మాణం కూడా కొనసాగించుకుంటూ వచ్చి సంవత్సరం ఎన్నికలు ఉన్నాయనగా 5 మెడికల్ కాలేజీలను ప్రారంభించినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఈ 5 మెడికల్ కాలేజీలు ప్రారంభించి 2 మెడికల్ కాలేజీలు ఎన్నికలు వచ్చే సమయానికి నోటిఫికేషన్ వస్తే అవి ప్రారంభించకూడదు కనుక 2 మెడికల్ కాలేజీలు జగనన్న ప్రారంభించలేదు. మిగతా 10 మెడికల్ కాలేజీలు కూడా మరి